మెరుగైన సమాజానికి మేలైన సేవలు అందిస్తున్న చెంజెస్ సేవలు అభినందనీయమని రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి పదమూడో డివిజన్ ఇన్ఛార్జ్ శివరామకృష్ణ పేర్కొన్నారు. సమాజాన్ని పట్టిపీడిస్తున్న హెచ్ఐవి ఎయిడ్స్ మహమ్మారిని అంతమొందించే మహోన్నత ఆశయంలో భాగంగా మెరుగైన సమాజం కోసం మేలైన సేవలు అందిస్తున్న చెంజెస్ సంస్థ సేవలు అభినందనీయమని పదమూడో డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శివరామకృష్ణ తెలిపారు. సాంబమూర్తి నగర్ మూడో వీధి అంగన్వాడీ కేంద్రంలో Changes Community Health Awareness and Natural Green Environmental Society project director Pushpakumari పర్యవేక్షణలో ప్రాజెక్ట్ మేనేజర్ డి దుర్గాభవాని ఆధ్వర్యంలో హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శివరామకృష్ణ మాట్లాడుతూ ఎయిడ్స్ భయంకరమైన రోగమని భయపడే రోజులు పోయాయని, చేంజెస్ సంస్థ వంటి వారు ఈ వ్యాధి బారిపడిన అనేక మందికి ఇటువంటి అవగాహన కార్యక్రమాల ద్వారా ఆత్మస్థైర్యం నింపి సమాజాన్ని కాపాడుతున్నారని తెలిపారు. ఇందుకు గాను చేంజెస్ ప్రాజెక్ట్ మేనేజర్ దుర్గా భవానీ సేవలు అభినందించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఈ సందర్భంగా చేంజెస్ ప్రాజెక్ట్ మేనేజర్ దుర్గా భవానీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ స్టేట్ కంట్రోల్ సొసైటీ పర్యవేక్షణలో హై రిస్క్ ఏరియాలో లైంగిక ఆరోగ్యం పట్ల అవగాహన, నిగ్రహ శక్తి ఏ విధంగా పెంపొందించుకోవాలనే అంశాలపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఎయిడ్స్ రహిత సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్క మహిళ పాత్ర ఎంతైనా ఉందని ప్రాజెక్ట్ మేనేజర్ దుర్గా భవానీ తెలిపారు. కమ్యూనిటీ సభ్యులకు హెచ్ఐవి ఎయిడ్స్ ఏ విధంగా వ్యాపిస్తుంది, నివారణ మార్గాలు, హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల వ్యూహాలు, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధికి ఉన్న చికిత్స విధానాలు, హెచ్ఐవి ఎయిడ్స్ విషయంలో తెలుసుకోవడానికి ఉన్న నేషనల్ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి సున్నా తొమ్మిది ఏడు గురించి వారు వివరించారు. ఈ కార్యక్రమంలో చేంజెస్ స్టాఫ్ నాగదుర్గ, సరోజ, లక్ష్మి పాల్గొన్నారు.
చేంజెస్ ఎన్జిఓ తరఫున ఇక్కడ సాంబమూర్తి నగర్ ఒకటో వీధిలో ఈ హాట్స్పాట్ దగ్గర మనం కమ్యూనిటీ హాల్ నందు ఈ ఐఈసీ క్యాంపెయిన్ అన్నది చేయడం జరిగింది. మీకు తెలుసా అన్న కార్యక్రమంలో మనం హెచ్ఐవి గురించి అవేర్నెస్ కల్పించడం జరిగింది. హెచ్ఐవి ఎలా వస్తుంది, ఎలా రాదు, అలాగే హెచ్ఐవి యాక్ట్ గురించి, అలాగే హెచ్ఐవి యాక్ట్ ఉల్లంఘిస్తే ఎటువంటి శిక్ష పడుతుందా అన్నది కూడా చెప్పడం జరిగింది. అలాగే సుఖవ్యాధుల మీద కూడా అవగాహన కల్పించడం జరిగింది. అది సుఖవ్యాధులు వస్తే దానికి నివారణ లేదు అనుకుంటారు, కానీ నివారణ ఉంది, మందులన్నీ కూడా పూర్తిగా ఉచితమని చెప్పడం జరిగింది. అలాగే ఈ ఈ కార్యక్రమం, ఈ ఐఈసీ క్యాంపెయిన్ అన్నది కూడా పూర్తిగా మా ప్రాజెక్ట్ డైరెక్టర్ పుష్పకుమారి గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది, ఆవిడ ఆదేశాల మేరకు. అలాగే జిల్లా యంత్రాంగం ఉందండి, డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచి, మన డ్యాప్ నుంచి, జిల్లా ఎయిడ్స్ నియంత్రణ యూనిట్ నుంచి ఈ ప్రోగ్రాం అన్నది వాళ్ళు ఎవరు మన రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతున్నాయి. ఇప్పటి వరకు కూడా మేము పద్దెనిమిది ప్రోగ్రామ్స్ చేసామండి. ఇంకా పదిహేడు ప్రోగ్రామ్స్ ఉంటాయి మాకు ఈ ఏరియాలో. కాకినాడ రూరల్, కాకినాడ అర్బను చేస్తాము. అలాగే పిఠాపురంలో రెండు చేస్తాము, ఈ కొత్తపల్లిలో రెండు, గొల్లపురంలో మూడు కార్యక్రమాలు చేస్తామండి. ఇది అక్టోబరు ఫిఫ్త్ వరకు మేము చేస్తాం.
మూడో డివిజన్లో సాంబమూర్తి నగర్లో చేంజెస్ ఎన్జిఓ నుంచి సంస్థ నుంచి మేడం గారు అయినటువంటి ప్రాజెక్ట్ మేనేజర్ మీ పేరు భవానీ గారు రావడం జరిగింది.
భవాని.
ఈవిడ రావడమే కాకుండా ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసి మన కాకినాడ సాంబమూర్తి నగర ప్రజలందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించి హెచ్ఐవి రావడానికి, దాన్ని వచ్చినా దాని నుంచి తప్పించుకోవడానికి రకరకాల ప్రయోగాలు ఉన్నాయని ఇవి చెప్పడం కూడా జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రానికి అందరూ విచ్చేసి ఆవిడ చెప్పినటువంటి విధానాలన్నీ విని సద్వినియోగం చేసుకుని, అయితే ఆవిడ చెప్పింది కూడా తప్పేం కాదు, ఫ్యూచర్లో కూడా ఏదన్నా ఇటువంటిది వస్తే మీరు భయపడవద్దు, దీనికి తగ్గట్టుగా మందులు ఉన్నాయి, దీని నుంచి అరికట్టుకోవడానికి ఎలా చేయాలి, ఇటువంటి విధానాలన్నీ మన ప్రజలందరికీ తెలియపరిచినందుకు ఆవిడకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇటువంటి ప్రోగ్రామ్స్ వాళ్ళు చేయడం వల్ల మనందరికీ కూడా మంచి ప్రయోజనం ఉంటుందని తెలియపరుస్తూ వచ్చినందుకు వాళ్ళకి వాళ్ళ టీంకి కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.